జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్ నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
సార్, ఆల్రెడీ వచ్చింది సార్, దండ కూడా వేస్తున్నారు. ఏమన్నారు? ఏమన్నారు? వచ్చేయండి సార్, అర్జెంటుగా వచ్చేయండి, అర్జెంటుగా దిగేస్తున్నారు వాళ్ళు.
జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ YSR Congress party, YSR Congress party, YSR Congress party. Jagananna నాయకత్వం, నాయకత్వం. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగనన్న నాయకత్వం, జై జగన్, జై జగన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై జగన్.
కడప చరిత్రలో ఎప్పుడూ ఎరగని విధంగా ఒక దుష్ట సంప్రదాయాన్ని తెలుగుదేశం పార్టీ ఈరోజు చేసింది. ఎందుకంటే ఎవరికైనా కూడా ఒక పార్టీలను గౌరవించాల్సిన అవసరం ఉంది. అందులో మహానాయకుడు, ప్రజల చేత గొప్పగా కీర్తించబడుతున్న శ్రీ వైఎస్ఆర్ విగ్రహాల కన్నిదాళ్లకు పచ్చ తోరణాలు కట్టే సంప్రదాయాన్ని, ఒక దుష్ట సంప్రదాయాన్ని వాళ్ళు తెలుగుదేశం పార్టీకి వాళ్ళు తెరలేపడం జరిగింది. సో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ, మా డిప్యూటీ సీఎం గారు, ఎక్స్ డిప్యూటీ సీఎం గారు శ్రీ అంజాద్ బాషా గారు అయితేనేమి, మా మేయరు సురేష్ బాబు గారు అయితేనేమి, మిగతా నాయకులందరూ కూడా ఈరోజు నిజంగా కూడా చాలా బాధపడి మేమందరం కూడా సో దానికి ఒక అల్టిమేటం ఇచ్చే కార్యక్రమం చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి. సో ఆ అధికారులు తర్వాత ఆ పార్టీ వాళ్ళు కూడా స్పందించి వాళ్ళు తీయడం జరిగింది. సో దాన్ని ఆ పాపం కడగడం కోసం మేమందరం కూడా ఈరోజు వైఎస్ఆర్ విగ్రహం దగ్గర పాలాభిషేకం చేసే కార్యక్రమం చేయడం జరిగిందన్నమాట. సో ఈ మహానాడు అనేది ఎందుకు జరుపుతున్నారో నిజంగా కూడా ఎవరికి తెలియని విషయమే. ఎందుకంటే ఏం ఉద్ధరించినారని చెప్పేసేసి వీళ్ళు మహానాడు జరుపుతున్నారు. దాదాపు సంవత్సరం అయిపోయింది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి. ఎన్నికల్లో నువ్వు దాదాపు 150 160 హామీలు ఇచ్చినావు. దాంట్లో సూపర్ 6 అని పెద్ద ఎత్తున చెప్పి ప్రజలందరినీ మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చి, అది కూడా ఈఎంఐ మిషన్ల, ఈవీఎం మిషన్ల ట్యాంపరింగ్ చేసి ఆ రకంగా అధికారంలోకి వచ్చి నువ్వు ఒక్కటి అమలు చేసిన పరిస్థితి లేదు సంవత్సరం నుంచి. అది ఏమి చేయకపోగా, అది ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేసినావు అంటే ఈ రాష్ట్రంలో అది కూడా చేయకపోగా, ఈరోజు ఏదో గొప్పగా పెద్ద ఎత్తున మహానాడు అని చెప్పి కడపలో పెట్టే కార్యక్రమం చేయడం జరిగింది. అదే ఈ పోలీస్ పహారా అనేది లేకపోతే పోలీస్ బందోబస్తు రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు అందరూ, డిఎస్పీలు, ఎస్ఐలు, సిఐలు, పోలీసులు అందరూ కూడా ఇప్పుడు కడపలో ఉన్న కార్యక్రమం జరుగుతుందన్నమాట. సో వాళ్ళ బందోబస్తుతో ఆ మహానాడు జరుగుతుంది తప్ప మామూలుగా పోలీసు బందోబస్తు లేకోకోకుండా వాళ్ళను మహానాడు జరుపుకోమనండి. అసలు పల్లెల్లోకి పోయి ఒక ఇంటి దగ్గరికి పోయి వాళ్ళు చెప్పుకునే పరిస్థితి కూడా లేదన్నమాట. వాళ్ళకు మొహం ఎక్కడా, ఒక్కటి అమలు చేసిన పరిస్థితి లేదు. ఎవరైనా కూడా చొక్కా పట్టుకునే కార్యక్రమం జరుగుతుంది ఎవరైనా కూడా.
నువ్వు ఏది ఒక్కటి అమలు చేయలేదు నువ్వు అని చెప్పేసేసి గొప్పగా నువ్వు ఏదేదో చెప్పినారన్నమాట. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000, నీకు 18,000, నీకు 18,000 అని చెప్పేసేసి వాళ్ళేదో ఆశపడో లేకుంటే ఇంకోటో వాళ్ళు ఓటేసి ఈరోజు పాలిచ్చే ఆవును పోగొట్టుకొని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నామని చెప్పేసేసి అందరూ బాధపడుతున్న పరిస్థితి అన్నమాట. సో తప్పకుండా ప్రజలందరూ కూడా ఆ రకమైన రియాక్షన్ ఉండే కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళు ఏదో పోలీస్ పహారాలో మీటింగ్ జరుపుకుంటున్నారన్నమాట, అంతకు తప్పనించి వేరే ఏం లేదు. సో ప్రజలందరికీ కూడా బాగా తెలుసు, ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 175 సీట్లకు 175 సీట్లు వచ్చే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది అని చెప్పేసి ప్రజలే చెప్తున్నారన్నమాట. సో ఇంత మోసం, ఇంత దాగా, ఇంత దారుణం ఇంకొక చోట ఎక్కడ కూడా జరిగిండదన్నమాట. ఈ భారతదేశంలో ఇన్ని రాష్ట్రాలు ఎలక్షన్స్ జరిగినాయి, స్వాతంత్రం వచ్చి 74-75 సంవత్సరాలు అయింది. ఇన్ని సంవత్సరాల్లో ఇన్ని ఎలక్షన్లలో ఎవరు చెప్పని అబద్ధాలన్నీ కూడా చెప్పి ఒక్కటి కూడా నెరవేర్చిన పరిస్థితి లేదు. అలాగే అంతకుముందు పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏదైతే మేనిఫెస్టోలో చెప్పడం జరిగిందో మేనిఫెస్టోలో చెప్పినట్టు అన్నీ కూడా 98-99% అమలు చేసిన ఘనత మా జగన్మోహన్ రెడ్డి గారిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. ఈరోజు కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా ఎప్పుడు ఎవరి దగ్గరికైనా కూడా సగర్వంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ప్రతి ఇంటికి వెళ్ళే పరిస్థితి మాకుంది. మీకెక్కడ ఉంది? వాళ్ళు కొట్టే పరిస్థితి ఉందన్నమాట. సో తప్పకుండా ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళకు బుద్ధి వచ్చే రోజు తప్పకుండా వస్తుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈరోజు మహానాడు అనేది కాదు, అది మహానాడు కాదు, దగానాడు. అదే కాకుండా ఒక దుర్మార్గమైన నాడు అదే అన్నమాట. ప్రజలను మోసం చేసి వచ్చిన నాడు అన్నమాట అది. సో డెఫినెట్గా ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. డెఫినెట్గా బుద్ధి చెప్పే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. ఒక రాజశేఖర రెడ్డి గారి విగ్రహమే కాదు, అంబేద్కర్ విగ్రహానికి దానికి కూడా పచ్చతోరణాలు కట్టే కార్యక్రమం అంతా కూడా చేసిన పరిస్థితి అన్నమాట. అశోక చక్రానికి దానికి కూడా కట్టే, దానికి మహాత్మా గాంధీకి, అన్నమయ్య విగ్రహానికి, ప్రకాశం పంతులు విగ్రహానికి, శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి ఎవరిని వదల్లే అన్నమాట. అందరినీ కూడా వాళ్ళ మెడలకు కట్టిన పరిస్థితి అన్నమాట. ఎంత దారుణం ఇది. దీనికి ఒక గౌరవము, ఒక కథ, ప్రజలంటే ఇది ఏమీ లేదన్నమాట. ప్రజాస్వామ్యం అనేది ఏం లేదు, ఇదంతా దోపిడీ రాజ్యం అన్నమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను అందరినీ హింస చేసే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఇంకొక కార్యక్రమం చేసిన పరిస్థితి లేదు. సో డెఫినెట్గా బుద్ధి చెప్పే రోజు తొందరలోనే వస్తుంది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you.
మరి ఇవాళ తెలుగుదేశం పార్టీ మహానాడు అనే పేరుతో మరి ఈరోజు కడప నగరంలో గత 15-20 రోజులుగా ఇక్కడ ఏర్పాట్లు చేసుకుంటూ మరి ఈరోజు సంకలు గుద్దుకుంటే కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి అదే కాకుండా ఎక్కడ ఎప్పుడు లేని సంప్రదాయాన్ని మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మరి కడప నగరంలో ప్రారంభించడం జరిగింది. అనేక సంవత్సరాలుగా అనేక రాజకీయ పార్టీలు వాళ్ళ పార్టీ ప్రోగ్రామ్స్ చేసుకోవడం జరిగింది. గతంలో మేము కూడా అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక కార్యక్రమాలని చేపట్టడం జరిగింది. కానీ ఏనాడు కూడా ఈ రకమైన దుశ్చర్యలను చేపట్టిన దాఖలాలు లేవు. మనం ఏనాడు కూడా ఎన్టీఆర్ సర్కిల్ని, ఎన్టీఆర్ విగ్రహాన్ని మరి ముట్టుకున్న పరిస్థితి కూడా లేదు. మరి అలాంటి దుస్సంప్రదాయాన్ని మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు తెరపైకి తీసుకొచ్చి ఈరోజు ఆ మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజానాయకుడిగా పేరు పొంది ప్రజల గుండెల్లో ఆయన సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకొని పేద బడుగు బలహీన వర్గాల గుండెల్లో ఒక సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్న వ్యక్తిని మరి ఈరోజు పచ్చ తోరణాలతో మరి ఈరోజు అలంకరించడము, మరి అదేవిధంగా ఒక రాజశేఖర రెడ్డి గారినే కాకుండా జాతీయ నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అయితే ఏమి, మహాత్మా గాంధీ గారు అయితే ఏమి, మరి అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు అయితేమి, అన్నమాచార్యులు అయితేమి, మరి ఈ రకంగా అనేక మంది స్వాతంత్ర సమరయోధులు కూడా ఉన్నారు. అలాంటి నాయకుల్ని కూడా వదలకోకుండా, వాళ్ళ విగ్రహాలు కూడా కనిపించుకోకుండా మరి పచ్చ తోరణాలు మరి కట్టే సంస్కృతి మరి ఈరోజు కడప నగరంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు తెరపైకి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే వీళ్ళ ఆలోచన ఏంటంటే, నిజంగా ఈరోజు చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు, ఇది జగన్ గడ్డ, ఆ గడ్డ పైన మేము ఈరోజు మహానాడు నిర్వహిస్తున్నామని చెప్పడం జరుగుతుంది. అయ్యా, మీరు చెప్పినా చెప్పకపోయినా ఈ వైఎస్ఆర్ జిల్లా అనేది జగన్ గడ్డ, జగన్ అడ్డా. మీరు ఈరోజు ప్రజల ఓట్లతో గెలిచిన పరిస్థితి లేదు, మీరు కేవలం ఈవీఎం మిషన్లతో గెలిచిన పరిస్థితే. మీరు ఈరోజు సంకలు గుద్దుకుంటున్నారు, జగన్ గడ్డ జగన్ అడ్డలో మేము 6 స్థానాలు గెలిచామని చెప్పి మీరు సంకలు గుద్దుకుంటున్నారు. మీరు అది మీ గెలుపు కాదు, అది మీ గెలుపు కాదు, ప్రజలు మీకు ఓటు వేయలేదు. మీరు కేవలం మీరు ఆ ఈవీ మిషన్లను ట్యాంపరింగ్ చేసి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చిన పరిస్థితి మీ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు నేను ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీ పెద్ద పెద్ద నాయకులకు, మీరు ఏం సాధించారని ఈ సంవత్సరం కాలంలో, మీరు ఏ ఘనకార్యం చేశారని, మీరు ఏం సాధించారని, మీరు ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చేశారని మీరు ఈరోజు మహానాడు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు రాష్ట్ర ప్రజలకు ఏమీ చేయలేదు. మరీ ముఖ్యంగా ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లాలో మీరు మహానాడు పెడుతున్నారు. మరి ఈ జిల్లాకు మీరు ఏం చేశారు?
14.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు మరి ఈ వైఎస్ఆర్ జిల్లాకు చేసింది ఏంటి అని ఒక్కసారి ప్రజలకు చెప్పమను. మరి మీరు ఈ జిల్లాకు చేసింది శూన్యం. మరి మీకు ఈ జిల్లాలో ఏదైతే మహానాడు పెట్టే అర్హతే లేదు. ఎందుకంటే విభజన చట్టంలో చెప్పిన హామీలన్నీ కూడా తొంగలు తెచ్చారు, తొంగలు తొక్కారు. మరి ఆనాడు ఈ వెనుకబడిన జిల్లాలకు ప్రత్యేక నిధులు తీసుకొస్తా అని చెప్పి ఆ రోజు ప్రత్యేక ప్యాకేజ్ అని చెప్పి నీ స్వార్థం కోసం రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదాను కూడా నువ్వు తాకట్టు పెట్టావు. మరి ఈ వెనుకబడిన జిల్లాలకు నువ్వు ఏం సాధించావు? ఈ కడప జిల్లా అత్యంత వెనుకబడిన ప్రాంతం, అత్యంత వెనుకబడిన జిల్లా. మరి ఈ జిల్లాకు ఏ నిధులు తీసుకొచ్చావు నువ్వు కేంద్రం నుంచి? మరి ఈ జిల్లాకు ఆ రోజు విభజన చట్టంలో మరి ఉక్కు పరిశ్రమ ఇస్తామని చెప్పి ఆ రోజు శైలాధరం అని చెప్పారు, దాన్ని కూడా నువ్వు తాకట్టు పెట్టావు నీ స్వార్థ రాజకీయాల కోసం. మరి ఆ రకంగా ఈ జిల్లా ప్రజలందరినీ కూడా నువ్వు తాకట్టు పెట్టావు మోడీ కాళ్ళకాడ నీ స్వార్థ రాజకీయాల కోసం. మరి అలాంటిది ఈ జిల్లాలను ఈరోజు మహానాడు పెట్టడం అనేది ఈ జిల్లాలో ఏ ఒక్కరు కూడా హర్షించడం లేదు. మరి ఇప్పుడే చెప్పినట్టుగా మా పెద్దలు చెప్పినట్టుగా మా జిల్లా అధ్యక్షుడు గారు చెప్పినట్టుగా మరి ఈరోజు కడప, ఈరోజు ఈ జిల్లాలో నువ్వు మహానాడు నిర్వహించుకుంటున్నావు అంటే అది ఒక కేవలం క్రెడిట్ అంతా కూడా పోలీస్ అధికారులతో. నువ్వు వేలాది మంది పోలీస్ అధికారులను పహారా పెట్టుకొని ఈరోజు మా ఇక్కడ ఈ ప్రాంతంలో నువ్వు మహానాడు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు చూస్తుంటే అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన 80% అధికారులకు మరి ఈరోజు వాళ్ళకందరికీ కూడా ఈ మహానాడు పనిలో వాళ్ళకందరికీ కూడా బాధ్యతలు ఒప్పజెప్పడం జరిగింది. అంటే ఇది పార్టీ కార్యక్రమమా లేకుంటే ప్రభుత్వ కార్యక్రమం అనేది కూడా తెలియని పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రజలకు ఉంది. మరి ఈరోజు పూర్తి యంత్రాంగం అంతా కూడా రాత్రి పౌరులందరూ కూడా అక్కడ మరి ఆ వేదిక పైన ఉండి పని చేయడం జరుగుతుంది. నిన్న మరి గాలివానకు మరి 2 కటౌట్లు పడిపోయి ఇద్దరు విఆర్ల తలలు కూడా పగిలిపోయిన పరిస్థితి. మరి ఆ విఆర్లకు ఏం పని అక్కడ? పార్టీ కార్యక్రమం జరుగుతుంటే మరి అక్కడ విఆర్లకు ఏం పని, అక్కడ అధికారులకు ఏం పని? మరి ఈ రకంగా ప్రోటోకాల్ అని చెప్పుకొని మరి ప్రోటోకాల్ పేరుతో జిల్లా కలెక్టర్ స్థాయి నుంచి క్షేత్ర స్థాయి వరకు కూడా అందరు అధికారులను కూడా వాళ్ళ సర్వీసెస్ని వినియోగించుకొని మరి ఒక పార్టీ ప్రోగ్రాన్ని ఒక ప్రభుత్వ కార్యక్రమంగా మార్చి మరి ఈరోజు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రజలకు ఈ మహానాడు ద్వారా ప్రజలకు నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు. మరి నువ్వు చెప్పిన హామీలు ఎన్ని చెప్పావు? 146 హామీలు ఇచ్చావు, సూపర్ 6 అన్నావు, సూపర్ 7 అన్నావు. ఒక సంవత్సరం అయిపోయింది, ఏ ఒక్క హామీనా నెరవేర్చావా? మహిళలకు నువ్వు ఏమన్నా చెప్పినా 1500 ఇస్తానని చెప్పావు, ఇచ్చావా? మరి మహిళలకు ఉచిత బస్సు అన్నావు, ఇచ్చావా? మరి నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పావు, ఇచ్చావా? రైతులకు 20,000 రూపాయలు పెట్టుబడి నిధి కింద ఇస్తా అని చెప్పావు, ఇచ్చావా? ఒక నయా పైసా అన్నా? ఈరోజు రైతులందరూ కూడా ఈరోజు పండిన పంటలకు గిట్టుబాటు ధర లేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. మరి ఎవరికైనా నువ్వు ఏ ఒక్క రైతుకైనా నువ్వు సాయం చేసిన పరిస్థితి ఉందా ఈ సంవత్సర కాలంలో?
మరి ఈరోజు ఏమి చేయకోకుండా ఈరోజు అన్నీ కూడా మభ్యపెట్టి, ప్రజలను మభ్యపెట్టి వాళ్ళ ఓట్లు దన్నుకొని ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అందరినీ కూడా మోసం చేసి, ఎందుకంటే మోసం చేయడం అనేది చంద్రబాబు నాయుడుకు వెన్నుతో పెట్టిన విద్య. ఎందుకంటే ఆయన సొంత పిల్లనిచ్చిన మామనే వెన్నుపోటు పొడిచి మరి ఈరోజు అదే ఎన్టీ రామారావు గారిని మరి అక్కడ మహానాడులో దండ వేస్తావు. మరి నువ్వే చెప్పావు, మరి ఏదైతే రాధాకృష్ణ ఒక ఇంటర్వ్యూ పెడితే దాంట్లో నువ్వే చెప్పావు అతని పేరు లేకుండా చేయాలని చెప్పి నా యొక్క ఉద్దేశం అని చెప్పి. మరి అలాంటి కుట్రలు పడిన వ్యక్తివి నువ్వు. మరి ఈరోజు ఆ మహానేత ఎన్టీ రామారావు గారి పేరు పెట్టుకొని ఈరోజు ఆ విగ్రహానికి దండ వేసి ఈరోజు మహానాడు జరుపుకోవడం జరుగుతుంది. మరి దీనికన్నా వెన్నుపోటు ఏదైనా ఉంటుందా? మరి అలాంటి పిల్లనిచ్చిన మామనే వెన్నుపోటు పుట్టిన వ్యక్తివి నువ్వు. ప్రజలకు వెన్నుపోటు పోవడం అనేది నీకు ఏది వెన్నుతో పుట్టిన విద్య. మరి ఈరోజు ఒకటే, మేము కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా నువ్వు ఏదైతే హామీలు ఇచ్చావో మరి ఈరోజు బహిరంగంగా ఈరోజు ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. మహానాడు వేదికపై నుంచి ఈ రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. నేను అబద్ధాలు ఆడాను నా రాజకీయ స్వార్థాల కోసం, మరి ఈరోజు ఖచ్చితంగా నేను దాన్ని అమలు చేస్తానని చెప్పి ప్రజలకు క్షమాపణ చెప్పి చంపలేసుకొని మరి ఖచ్చితంగా రాబో రోజులో నేను ఇచ్చిన హామీ ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తానని ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఈ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా మరి ఈరోజు ఎంత దారుణం అంటే గతంలో మరి ఈ జిల్లాను ఒక మహనీయుడు మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారు ప్రజల మంచిగా ప్రజా నాయకుడిగా పేరు పొంది ఆయన మరణాంతరము మరి ఈ జిల్లాను వైఎస్ఆర్ జిల్లాగా పేరు పెడితే దాన్ని కూడా జీర్ణించుకోలేకపోతున్నావు నువ్వు నీ అనుచరులు, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా. ఎందుకు వైఎస్ఆర్ అంటే మీ అందరికీ కూడా ఉచ్చపడుతుంది? ఎందుకు మీకు వణుకులో భయం పుడుతుంది వైఎస్ఆర్ అంటేనే? ఎందుకంటే ఆయన చేసిన కార్యక్రమాలు ప్రజల గుండెల్లో ఇప్పటికీ సుస్థిరంగా స్థానాన్ని సంపాదించుకున్నాడు. మరి ఆయనకు ఆదర్శంగా తీసుకుని నువ్వు పని చేయి, ఆయనకు పోటీగా ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేయి. కానీ ఆయన పేరును చెరగొట్టాలని నువ్వు ఏ ఆలోచన చేసినా కూడా ఈ జిల్లా ప్రజలందరూ కూడా తగిన రీతిలో నీకు బుద్ధి చెప్పే పరిస్థితి ఉంది. ఈరోజు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎందుకంటే నువ్వు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా, మరి ఏనాడు కూడా మరి ఆ నందమూరి తారక రామారావు గారి పేరు మీద ఒక జిల్లాన పెట్టాలని ఏ కోశాన నీకు ఆలోచన వచ్చిందా? వచ్చిందా? నీకు ఆయన మీద ప్రేమ మమకారం ఉంటే నువ్వు 14.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశావు ఈ రాష్ట్రానికి. మరి ఏనాడైనా మరి ఆ మహోన్నత వ్యక్తి, ఎందుకంటే తెలుగు యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడిన ఎన్టీ రామారావు గారి పేరుని ఒక జిల్లాకు పెట్టాలని ఏ కోశాన ఎప్పుడైనా ఆలోచన చేశావా? మరి అలాంటి ఆలోచన రాలేదు నీకు. ఎందుకంటే ఆయన పేరు ఎవరు కూడా స్మరించుకోకూడదు, నేను నేను అని ప్రతి ఒక్కరికి చాటుకోవాలని చెప్పి నీ ఆలోచన. కానీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఈరోజు ఎన్టీఆర్ జిల్లా మరి ఏదైతే అత్యంత ముఖ్యమైన ప్రాంతమైన మరి విజయవాడ పట్టణం కూడా దాంట్లో వస్తుంది. మరి అలాంటి ప్రాంతాన్ని ఎన్టీఆర్ జిల్లాగా నామకరణం చేసిన వ్యక్తి, అంత మహోన్నతమైన వ్యక్తి, అంత గొప్ప వ్యక్తి మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నీకు ఆయనకు పొంతన ఏంటి? ఆకాశానికి భూమికి తేడా ఎంత ఉంటుందో అంత నీకు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి తేడా ఉంటుంది. మరి ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా తెలుసు. మరి ఈరోజు నువ్వు చేస్తున్న ఏదైతే దుశ్చర్యలు అయితే మీ, నువ్వు ఏదైతే అక్రమ కేసులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టడం అయితే మీ, మరి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. రాబో రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా సంసిద్ధంగా ఉండారు. మరి ప్రజల పక్షాన పోరాటం చేసేదానికి మా నాయకులు ఎవరికైనా ఇబ్బంది కలిగినా కూడా, మా కార్యకర్తలకు ఎవరికైనా ఇబ్బంది కలిగినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా మేమందరం కూడా ముక్త కంఠంతో దాన్ని ఎదుర్కొంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.
మహానాడుకు ముందు రోజే ఎందుకు గజెట్ చేశారనేది కూడా.
అవన్నీ ప్రజలకు తెలుస్తాయి.
తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అవుతుంది. ఒక సంవత్సరంలో ఎన్నో ఉచిత హామీలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలతో పాటు సూపర్ 6 పథకాలు కూడా ప్రవేశపెట్టి అన్నీ చేస్తాను, ఎంతమంది బిడ్డలుంటే అందరికీ 15,000 లెక్కన ఇస్తానని చెప్పి మహాకూటమిగా ఏర్పడి ఏ రోజు కానీ 95 నుంచి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు అధికారం తీసుకున్నప్పటి నుంచి కూడా ఇతర ప్రతిపక్షాలతో కూటమిగా ఏర్పడి అధికారంలోకి వచ్చినావు తప్ప ఏ రోజు కానీ సింగిల్గా నువ్వు అధికారం వచ్చినా పాపాన పోలేదు. మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా ఎన్డీఏ, బీజేపీ, జనసేన, టీడీపీ, లోపాయకంగా కాంగ్రెస్, సిపిఐ, సిపిఎంతో కూడా ఒప్పందాలు చేసుకొని అధికారంలోకి వచ్చి కేవలం తెలుగుదేశం పార్టీకి 29% ఓట్లు వస్తే అధికారంలోకి వచ్చిన నువ్వు ఈరోజు ఒక సంవత్సరం అయింది. ఫస్ట్ సంవత్సరం అయిపోతేనే కడప వైఎస్ఆర్ జిల్లాలో నువ్వు ఈరోజు మహానాడు జరపడం చాలా హీనమైన చర్య. 43 సంవత్సరాలు అవుతుంది, ఏ రోజు కానీ మహానాడు కడపలో జరపాలని ఆలోచన చేయలే. ఈరోజు మహాకూటమిలాగా ఏర్పడి తెలుగుదేశం పార్టీ అత్యధిక స్థానాలు గెలిచినామని ఈరోజు మా కడప నగరంలో నువ్వు మహానాడు జరుపుకోవడం, ఆ మహానాడు సందర్భంగా వచ్చే ముందు రోజున ఈరోజు వైఎస్ఆర్ జిల్లాని మార్చి వైఎస్ఆర్ కడప జిల్లాగా మళ్ళా నామకరణం చేసి నీ దుష్టబుద్ధిని పోనిచ్చుకోలేదు. నిజంగా గుండె మీద చేసుకుని ఆలోచన చేసే స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలైతేనా కడప వైఎస్ఆర్ జిల్లాని అంతో ఇంతో అభివృద్ధి చేశారంటే ఆ దిగువన డాక్టర్ వైఎస్ రాజశేఖర గారు. నిజంగా గండికోట పనిని 85% పూర్తి చేసి, వామికొండను పూర్తి చేసి, సర్వరాయ పూర్తి చేసి, వెలుగోడు పూర్తి చేసి, వెలుగోడు కూడా 90% కంప్లీట్ చేసి జాతికి అంకితం చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. బ్రహ్మసాగరంలో కూడా 14 టీఎంసీలు నీళ్లు పెట్టి జాతికి అంకితం చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అలాంటి మహోన్న వ్యక్తికి వైఎస్ఆర్ జిల్లా ఆయన మరణానంతరం వైఎస్ఆర్ జిల్లాగా నామకరణం చేస్తే ఏమి చేయనటువంటి నువ్వు ఈరోజు కడప నగరంలో మహానాడు జరుపుతూ ఒక సంవత్సరంగా కేవలం పింఛన్లు ఒకటి ఇచ్చింది తప్ప ఏది చేసిన పాపన పోలేదు. కేవలం 2009లో 19లో మేము అధికారంలో వచ్చినప్పుడు 36 లక్షల పింఛన్లు ఉండేటి. ఈరోజు జగన్మోహన్ అధికారంలోకి వచ్చిన తర్వాత 64 లక్షల పింఛన్లు ఇచ్చిన ఘనత మాకు దక్కితే ఈరోజు 4,000 రూపాయలు చేసి 5 లక్షల పింఛన్లు ఈరోజు తీసేసిన ఘనత నీ ప్రభుత్వాన్ని.
5 లక్షలు పెంచింది టోటల్
అంచెలంచెలుగా 65 లక్షల్ని 5 లక్షలు ఈరోజు తీసేసినావు. రేపు రాబోయే రోజుల్లో కూడా 5 లక్షలు 5 లక్షలు తీసి మొత్తం 50 లక్షల పింఛన్లు చేసే ఘనత నీకు దక్కుతుంది. నిజంగా ఈరోజు అమ్మ ఒడి అన్నావు, తల్లికి వందనం అన్నావు, విద్యా దీవెనన్నావు, వసతి దీవెనన్నావు. 18 ఏళ్ళు నిన్న ఆడపాపకందరికీ 1500 రూపాయలు అన్ని ఉచిత హామీలు ఇచ్చి, సూపర్ 6 పథకాలు ఇచ్చి, ఇంటికి గ్యాస్ సిలిండరు, ఉచిత బస్సుని చెప్పి మహిళల ఓట్లను వేసుకొని ఈరోజు కడప నగరంలో నువ్వు జరుపుతున్నావు. ఈరోజు కడప నగరంలో నువ్వు వైఎస్ఆర్ జిల్లాలో మహానాడు జరుపుకుంటున్నానని ఊరంతా పచ్చ తోరణాలు వేసినా కానీ ఇది నీ అడ్డా కాదు బాబు, ఇది వైఎస్ఆర్ జిల్లా జగన్మోహన్ రెడ్డి అడ్డా. ఇది నీకు ఈరోజు 8 సీట్లు శాసనసభలు ఇచ్చినారని ఘనత గుండెలు చర్చుకోవద్దు. రేపు రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ 30 సంవత్సరాలు ఎన్నికిపోయే రోజులు వస్తాయి. 0 డిజిట్స్ శాసనసభలే కాదు, అన్ని స్థానిక సమస్యల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయదుందుభి మోగిస్తుంది. ఈరోజు నువ్వు కడప నగరంలో మహామహనులేంటి స్వతంత్రం తెచ్చిన వాళ్ళు కూడా, రాజ్యాంగాన్ని రచించిన వాళ్ళకు విగ్రహాలు కూడా పశుమయం చేసి వాళ్ళని అగౌరవపరచడం అనేది చాలా బాధాకరం. మన రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి అంబేద్కర్ విగ్రహానికే పచ్చతోరణాలు కట్టి, ఆంధ్రకేసరికి పచ్చతోరణాలు కట్టి, మనం స్వతంత్రం తెచ్చిన మహాత్మా గాంధీకే పచ్చతోరణాలు కట్టి, శ్రీ పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్రాన్ని ఇచ్చిన వ్యక్తికి పచ్చుమయం చేసి కేవలం పచ్చమయం నువ్వు చేసిన మాత్రాన మహామౌనుల పేర్లు చిరస్థాయిగా ఉంటాయి. నువ్వు ఎంత కడపలో చేసుకున్నా ఈ అడ్డాని నీ అడ్డాలాగా మార్చుకోలేవు. ఎప్పటికైనా వైఎస్ఆర్ జిల్లా జగన్మోహన్ రెడ్డి గారి అడ్డా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఈడ మేము ప్లీనరీ సమావేశాలు కడప జిల్లాలో జరిపినాం. ఏ రోజు కానీ మేము దుష్ట చర్యలు పాడుపడలేదు. ఆ మహామౌనులకి ఇచ్చే విగ్రహాలకి గౌరవము మేము ఇచ్చాం. నువ్వు ఈరోజు నీకు అధికారం ఉంది కదా అని చెప్పి అందరి అధికారులను కూడా నీ తొత్తులాగా ఉపయోగించుకుంటూ వారం రోజులు అవుతుంది. ఏ అధికారి కానీ వాళ్ళ సీట్లలో కూర్చున్న పాపాన పోలేదు. ఈవెన్ కలెక్టర్ కానించి, జేసీ కానించి, పోలీస్ వ్యవస్థ కానించి, కానిస్టేబుల్ కానించి, ఆర్ఐలు కానించి, జూనియరిస్టులు కానించి, ఎంఆర్ఓలు కానించి అందరూ మహానాడులో నిమగ్నమై నీకు తొత్తులుగా పనిచేస్తున్నారు తప్ప ప్రజల సమస్యల మీద పనిచేసిన పాపాన పోలేదు. వారం నుంచి ప్రతి ఒక్క పేద ప్రజలు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు కలెక్టర్ ఆఫీసులకి, ఎంఆర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా కానీ పోలీసు వ్యవస్థలో ఏదన్నా కంప్లైంట్ ఇచ్చేదానికి పోయినా కానీ ఎవరైతున్నా మహానాడులో ఉన్నాం, బిజీగా ఉన్నాం, మహానాడు అయిపోయిన తర్వాత రాండి అని చెప్తుంటే ఈరోజు ప్రజలు అసహించుకున్న పరిస్థితి నువ్వు దాపరించినావు. నిజంగా రాబోయే రోజుల్లో నువ్వు ఈరోజు 2 రోజుల నుంచి కడప నగరంలో కూడా ఈరోజు చూస్తున్నాం, జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాం.
ఛానల్స్ కూడా వాపినారు. సాక్షి TV,
సాక్షి ఛానల్ కానీ, TV9 Sakshi, TV9 channel కానీ, NTV channel అయితే కానీ, 10 TV అయితే కానీ అన్నీ కూడా క్లోజ్ చేసి నీకు జపం చేసే ఎల్లో మీడియాని ఒక్కటి నువ్వు ప్రపగండం చేసుకున్నావు తప్ప ఎన్ని ఆటలు సాగవు.
TV9, NTV, కేవలం ఒక ఏబిఎన్
రాబోయే రోజుల్లో కూడా ప్రజలు ఇప్పుడే గమనించినారు. ఒక సంవత్సరంలో ఇచ్చిన వాగ్దానాల్ని ఏ ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చిన పాపాన పోగా ఈరోజు మహానాడుని జరుపుకునే దానికి ప్రజలు చీదరించుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఇదే విధంగా ఉంటే ఈ కడప నగరానికి వైఎస్ఆర్ జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు చేసిన అభివృద్ధిలో కొన్నిటికైనా నువ్వు చెయ్యి. ఈరోజు కడప నగరానికి వస్తున్నావు, మహానాడులో తీర్మానం చేయి. కడప నగరానికి ఇది చేస్తున్నా, కడప జిల్లాకి ఇది చేస్తున్నా, ఉగ్గు పరిశ్రమ ఏం చేస్తున్నా.
పరిశ్రమ తెస్తున్నా.
ఇంతకుముందు నువ్వే సీఎం రమేష్ని 25 రోజులు నిరాహార దీక్ష గుర్తుపెట్టి దొంగ దీక్షను చేయించి 5 సంవత్సరాల అధికారంలో ఏ కుసన పాపన ఉక్కు పరిశ్రమ తెచ్చిన పాపం లేదు. మా జిల్లా ఆక్షింత ఉక్కు పరిశ్రమ, సాగునీరు తాగునీరు జిల్లా వాసులకి అవసరాలు, దానికంతటికీ ప్రాధాన్యత ఇచ్చి నువ్వు చేయాలని చెప్పి రేపు మహానాడులో ఎన్ని తీర్మానం చేయాలని కూడా ఈ జిల్లా ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా పోరాటం చేస్తాం. రాబోయే రోజుల్లో కూడా నువ్వు చేసేంతకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన్ని నిలబడతాం కూడా తెలియజేసుకుంటున్నాం.